Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో పుదీనా రైస్ని ఏ విధంగా తయారు చేయాలనేది చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి పుదీనాని వేసుకుందాం. పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, ఒక 4 లేదా 5 పచ్చిమిర్చి వేసుకుని దీన్ని బ్లెండ్ చేసుకుందాం. దీనిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని బ్లెండ్ చేసేసుకుందాం. వీడియోలో కనిపిస్తున్న విధంగా పేస్ట్లా చేసేసుకుని దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక స్టీల్ గిన్నె తీసుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నెయ్యితో పాటు నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇది కాస్త వేడైనాక దీనిలోకి బిర్యానీ దినుసులు అనేది యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను 2 లేదా 3 బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాజికాయ చిన్న ముక్క, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి 1 లేదా 2 యాలకులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకుని దీన్ని అంతటినీ కలుపుకుని 2 మినిట్స్ పాటు ఫ్రై అవనివ్వాలి. ఇది కాస్త ఫ్రై అయినాక ఒక ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకుని దీన్ని ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఇది యాడ్ చేసుకుని కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆ యొక్క ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఆల్రెడీ మనం పుదీనా పేస్ట్లో పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒకటి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాం. వేసుకుని దాని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ అనేది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ పాటు దీన్ని కూడా మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అనేది వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందాం. కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నా కాబట్టి గ్లాసున్నర వాటర్ అనేది సరిపోతుంది. అదే మనం నార్మల్ రైస్ కానీ ఇక్కడ మనం తీసుకుంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుందాం. అదేనండి, మనకి టేస్ట్కి తగినట్టు ఎంత సాల్ట్ పడుతుందో దాన్ని బట్టి సాల్ట్ని అనేది యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ పాటు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి ఒక 10 మినిట్స్ తర్వాత ఈ మూత తీసుకుని చూసుకుంటే ఒక గరిటెతో ఒక సైడ్ నుంచి అనేది చూసుకుంటే మనకి బాయిల్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనకి స్పైసీ తక్కువ కావాలి అనుకుంటే దీంట్లో కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే పుదీనా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.